హలో.
అంటే నేను ఏ దే- అంటే నేను దేవుని పూజించే సంగతి పక్కన పెట్టండి, ముందుగా అసలు ఈ పాస్టర్లు చేసే మోసాల గురించి బయట పెడుతూ ఉంటాను నేను.
పాస్టర్లు చేసే మోసాలంటే ఆ, తమ్ముడు అందరు చేయరు కదా అలా.
అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారండి, అతను నాలుగైదు చర్చిలకు వెళ్ళాడు, పెంతెకోస్తు వెళ్ళాడు, క్యాథలిక్ వెళ్ళాడు, ప్రొటెస్టెంట్కి వెళ్ళాడు, ఎక్కడ చూసినా మోసాలు అని చెప్పేసి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నా వీడియోలు చూసి బయటకు వచ్చాడు. రాజుగారు మొన్న మీ మీరు నాలుగైదు చర్చిలకు వెళ్ళి వచ్చారు కదండి సార్, ఇది మీరు మాట్లాడుతుంటారా సార్?
అవునండి. అవును సార్. నేను బ
నేను బయట వేరే పని మీద ఉన్నా, నేను మళ్ళీ మాట్లాడతాను, మీరు జాయిన్ నేను మళ్ళీ జాయిన్ అవుతాను, మీరు మాట్లాడుతున్నారు సార్, నేను మళ్ళీ మాట్లాడతాను.
సరే అండి. సరే అండి. అమ్మా మీ పేరమ్మా?
అయ్యా
ఆ, మీ పేరమ్మా?
మీ పేరేంటయ్యా?
నా పేరు రాజు అమ్మా.
ఏ ఊరండి మీది?
మాది హైదరాబాద్.
అదే ఫోన్లో చూసానులే నేను మీ షా మీరు ఇట్లా అమ్మ అబ్బాయి షార్ట్లో పెడితే చూశాను బ్రదరు.
ఆ, ఆ, ఆ. ఓకే అండి.
మీకు ఎంత ఏజ్ ఉంటుంది? మీకు ఎంత ఏజ్ ఉంటుందండి?
నాకు థర్టీ అమ్మా.
ముప్పై సంవత్సరం ముప్పై
ఆ, ఆ, అంతే థర్టీ.
అంటే మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ కాలేదు ఇంకా, చూస్తున్నారు సంబంధాలు.
ఆ, మీ పక్కన ఉన్న తమ్ముడు బ్రదర్ కూడా అవ్వలేదు కదా?
అవునవును.
మీరు యవనస్తులు లెక్కే కదా?
అవునమ్మా అవును.
మరి ఎందుకు అలా పసిపిల్లల మీద కూడా మీరు అలా చర్చికి వెళ్ళకండి తప్పు అని మీరు అట్లా చెప్పాల్సినంత కేర్ తీసుకోవాల్సినంత అవసరం ఏంటండి?
ఇప్పుడు అసలు చర్చికి ఎందుకు?
మీరు చూసారు, మీరు చూ- కరెక్టే కరెక్టే మీరు చూసిన పాస్టర్స్ మీరు చూసిన పాస్టర్స్
ఓకే అమ్మా, చర్చికి ఎందుకు వెళ్ళాలో చెప్పండి మీరు. కాదమ్మా, అసలు చర్చికి ఎందుకు వెళ్ళాలో అమ్మా నేను ప్రశ్న అడుగుతాను, చర్చికి ఎందుకు వెళ్ళాలి? దీనికి సమాధానం చెప్పండి మీరు.
ఒక్క మాట చెప్తా వినండి, మీరు అడిగిన దానికే చెప్తా.
ఉమ్.
ఇప్పుడు మీరు ఏ ఏ ప్రేయర్కి వెళ్ళినా లేకుంటే మీరు ఏ పూజ చేసినా కానీ మిమ్మల్ని ప్రశ్నించట్లేదు కదా వాళ్ళు వచ్చి.
కాదమ్మా, నేను అడుగుతున్న ప్ర- అసలు చర్చికి ఎందుకు వెళ్ళాలి?
మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి ప్రశ్నించట్లేదు కదా.
కాదమ్మా, ఇప్పుడు ఇంట్లో కూర్చొని ప్రార్థన చే ఆ,
చర్చికే ఎందుకు వెళ్ళాలి అంటే ఎందుకు వెళ్ వెళ్ళాలి అంటే మీలో ఉన్న ఆత్మ ఆత్మస్వరూపి అయినటువంటి జీసస్ ఈ సృష్టిని సృష్టించి
ఉమ్. జీసస్ ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటే మనకి ఆయన కనపడ్డా అమ్మా? చర్చికి వెళ్తేనే కనపడతాడా?
ఒక దినాలు సృష్టి ఆరు దినాలు ఏడు దినాలు అని బైబిల్ గ్రంథంలో ఫస్ట్ ఆది కాండంలో సృష్టిని సృష్టించినటువంటి జీసస్ ఏం చెప్పాడో తెలుసా?
ఉమ్. నేను అడిగింది కదా నేను ఆ, ఆ, ఏం చెప్పాడమ్మా?
మీరు అడిగిందే నేను చెప్తున్నా.
ఆ, చెప్పండి.
ఆరు దినాలు కష్టించి పని చేసుకుని ఆడ స్త్రీకేమో అవ్వ అన్న స్త్రీకేమో ప్రసవ వేదన కని ప్రసవ వేదన పడి బిడ్డలను కని జనమును జనమును కలుగును గాక బిడ్డల కని, భర్త అయినటువంటి ఆదామేమో ఆ కష్టించి పనిచేసి పొలము దున్ని నీ కుటుంబంని చెమటోర్చి కుటుంబాన్ని పోషించుదువుగాక అని చెప్పేటువంటి జీసస్ చెప్పాడు.
ఆ, ఆ, హ్మ్. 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 ఆ!
ప్లస్ ఆరు దినాల్లో మీ పని మీరు కష్టపడి పని చేసుకుని,
కా- కాదమ్మా, ఇదంతా మీ కామెడీగా లేదా? నవ్వుకు నవ్వుకునే విధంగా లేదా మీరు చెప్పిన స్టోరీ అంతా?
అది నవ్వుకునే విధం అంటే ఆ గ్రంథం అన్ని గ్రంథాలు చదివినట్లే ఈ గ్రంథం కూడా చదివితే తెలిసిద్దండి బ్రదర్ గారు, తమ్ముడు గారు.
సరే, ఇప్పుడు నా ప్రశ్న ఈ మాట అమ్మా, నేను ఈ మాట ఎందుకన్నానంటే అమ్మా,
మీరు అడిగిన మాటకి చెప్పిన నాకు వినండి. మీరు అడిగారు కదా, ఒక్క మాట చెప్పనివ్వండి. మరి మీరు అడిగినాక నేను చెప్పాలి కదా పూర్తిగా.
ఆ సరే చెప్పండి చెప్పండి. నీ కామెడీ అనే మాట, ఇది నవ్వుకోవడం అనే మాటకు సమాధానం నేను చెప్తా ఎందుకన్నాను ఆ మాట.
కామెడీ కామెడీ అన్న మాట ఎందుకన్నారంటే నేను
మీరు కామెడీగా మాట్లాడారు అంటే మీరు కామెడీ చేస్తున్నారు కదా, కొంచెం నవ్వు వచ్చింది నాకు, దాని గురించి చెప్దామని. మీరు కామెడీ చెప్పారు కదా ఇప్పటిదాకా అవ్వాదం గురించి కామెడీ.
తర్వాత చెప్ కామెడీ కాదు అది, అది కామెడీ కాదు.
అవును కామెడీయేనమ్మా. అయ్యో కామెడీ, పిల్లలు చదువుకోవడానికి మంచి కామెడీ అమ్మా.
నీ ఫ్యామిలీ నువ్వు ఒక మరి నిన్ను కన్న తల్లిదండ్రులు ఎవరండి?
నేను చెప్తున్నాను, ఈ మాట నేను ఎందుకు కామెడీ అన్నానంటే అసలు ప్రపంచం అంతా మనుషులు లేకపోతే ప్రపంచం అంతా ఏముంది?
నువ్వు నన్ను చెప్పనివ్వవా?
ఆకులు, చెట్లు, చేమలు, పండ్లు, ఫలాలే ఉన్నాయి.
శూన్యమే, శూన్యమే,
అసలు అవ్వాదం అడ అడవిలో వ్యవసాయం చేయాల్సిన పనే ఉంటే అసలు మొత్తం అంతా అడవే కదా.
అడవి కాదది
అడవిలో వ్యవసాయం చేయటం ఏంది మరి? కామెడీ కాదు ఇది.
బ్రదరు, తమ్ముడితో సమానం నువ్వు నాకు.
ఆ అవును, నేనేం కాదనలేదే, నేను మా అక్కతోనే సమానం, నేనేం కాదనలేదే
నీ మీద నేను ఒక పది సంవత్సరాలు పెద్ద. కొంచెం మీరు అడిగిన క్వశ్చన్కి మీరు అడిగిన క్వశ్చన్కి నన్ను పూర్తిగా చెప్పనివ్వండి,
అమ్మా. నేను అడుగుతున్న ప్రశ్న మళ్ళీ జాగ్రత్తగా నన్ను నన్ను జాగ్రత్తగా అడగనండి. అవ్వ ఆదం భూమి మీద ఇద్దరు మనుషులే ఉన్నారు.
ఒక్క మాట చెప్పనివ్వండి. ఇప్పుడు ఆరు దినాలు మీరు చర్చికి ఎందుకు వెళ్తారని అడిగారుగా, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు అని.
ఇప్పుడు అది కాదు, మీరు అది అది కూడా అడుగుతాను.
ఆ మాటకు నాకు చెప్పనివ్వండి.
కాదు కాదు, అవ్వ ఆదాము ఇద్దరే ఉన్న ఆ,
ఆరు దినాలు కష్టించి పని చేసుకొని ఏడో దినము దినం అని పెట్టారు కాబట్టి, ఏడో దినం పరిశుద్ధ దినముగా ఆచరించాడు కాబట్టి మాట సృష్టి చేసినప్పుడు ఏడో దినము ఆదివారం అనే దినము పరిశుద్ధ దినము, విశ్రాంతి దినం అని సృష్టిలో పెట్టాడు కాబట్టి ఆరు దినాలు ఏడు దిన ఏడో దినము చర్చిలోకి వెళ్ళి ఆయన విశ్రాంతి దినము అన్న లెక్క విశ్రాంతిగా నెమ్మదిగా ఇంట్లో ఉంటే పిల్లలతోటి భర్తతోటి కాపురంలో కొన్ని కలహాలు మాటలు చికాకుగా చిరాగ్గా ఉండి ఒక గ్రంథంలో మాటలు దైవజనుడు చెప్పేటువంటి మాటలు వినటానికి విసుగ్గా కాస్త గల్లంతగా గొడవలుగా ఇంట్లో ఉంటది, నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు.
ఆ, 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 ఉమ్, ఆ, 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 ఉమ్, ఆ, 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 ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ.
కాబట్టి కుటుంబం పరిమితంగా అక్కడికి వెళ్తే ఆయన సన్నిధిలోకి వెళ్తే అక్కడ ప్రశాంతత దొరికిద్ది, నెమ్మది దొరికిద్ది, మనం వినటానికి కూడా వినగలము ఆ రెండు గంటలైనా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అక్కడ విని వచ్చేస్తాం.
కా- కాదమ్మా, అసలు పాస్టర్లు అనేవాడు ఆడోళ్ళని పాడు చేస్తూ దశమ భాగాలు తింటూ తిని కూర్చుంటూ పని పాట లేకుండా ఉన్నారు కదా. వాళ్ళని పోషించడమే కదా మరి మనం చేసే పని, ఇంకేమైనా ఉందా? వాళ్ళని పోషించడమే కదా.
మరి ఇప్పుడు పూజారులు అన్న వాళ్ళు కూడా మనం పూజలు చేసిన కాడ మన విశ్వాసంతో మనం వెళ్ళి కానుకిస్తున్నాం కదండి.
అవును. పూజలు అవును. ఆ పూజ ఎక్కడికెళ్తున్నాయి డబ్బులన్నీ?
అక్కడ కానుకిస్తున్నాము, ఇక్కడ కానుకిస్తున్నాము.
ఎండోన్మెంట్ గవర్‌కెళ్తున్నాయి. అమ్మా ఒక్క నిమిషం నన్ను చెప్పేది ఇను.
ఎవరు ఎవరు పొట్టకూటి కోసం వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళని మనం విమర్శించాల్సిన అవసరం లేదు.
నేను చెప్పేది ఇను. నువ్వు వినట్లేదు నేను చెప్పేది. ఎండోన్మెంట్ డిపార్ట్‌మెంట్ గవర్నమెంట్ సంబంధించి నువ్వు వేసే ప్రతి కానుక కూడా గవర్నమెంట్‌కెళ్తుంది. పూజారికి ఎళ్ళదు. మీరు గుర్తుపెట్టుకోండి అది. ఇక్కడ పాస్టర్‌కెళ్తుంది. పూజారికి, పాస్టర్‌కి చాలా తేడా ఉంది.
అవును, మరి ఇక్కడ ఇక్కడ పాస్టర్స్ పాస్టర్స్ సంబంధించి కూడా ఇవ్వాల్సిన వరకే ఇస్తారు.
హ్మ్.
వాళ్ళు కట్టేవి కూడా వాళ్ళు కడతా ఉంటారు.
ఏం కడతాడు?
అన్ని ఒక్కసారిగా వాళ్ళు ఏం ఫ్యామిలీకి వాడుకోరు.
ఇప్పుడు కల్వరి సతీష్ ఉన్నాడమ్మా. దాదాపు పది, ఇరవై కో పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు సంపాదించాడు. చిన్న ఆటో తోలుకునేవాడు కల్వరి సతీష్ ఇరవై వేల కోట్లు సంపాదించాడు. మరి దీనికేం చెప్తావు?
అది దేవుడి ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం.
ఆ?
నీతిగా బ్రతికిన దాన్ని బట్టి, నీతి న్యాయాలను బట్టి, పరిపాలించే దాన్ని బట్టి.
అసలు కాదమ్మా, డబ్బు ఉన్నోడు ఎవరో పరలోకం వెళ్ళడు. డబ్బులున్నోడు ఎవడు పరలోకం వెళ్ళడు. బైబిలే చెప్పింది.
డబ్బున్నవాడు పరలోకం వెళ్ళడు.
మళ్ళీ బైబిల్ ధనవంతులను ఎట్లా తయారు చేస్తది?
ఆ ధనవంతులు కూడా ఎలాగో తెలుసా, అక్రమంగా అన్యాయంగా దోచుకుని వేరే వాళ్ళ సొమ్ము దోచుకుని వాళ్ళు ఇవ్వకోకుండా ఉండే తీరులో ఉంటే పరలోకం వెళ్ళరు.
ఆ! మరి దోచుకోవటం కాదా? ఇరవై వేల కోట్లు ఎట్లా వస్తాయి? దోచుకోవటం కాదా? సరే ఇప్పుడు
అట్లా కాకుండా మనకై మనం ఇష్టపడి ప్రేయర్ కానీ చర్చిలోకి వెళ్ళి మనం కానుకగా ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి దేవుని సన్నిధిలో ఉంటది.
సరే నేను ఇప్పుడు అది అది తీసేయమ్మా టాపిక్. నేను ఒకటే అడుగుతున్నా. అవ్ ఇప్పుడు మీరు చెప్పారు అవ్వ ఆదాం వ్యవసాయం చేశారని చెప్పాడు. భూమి మీద మనుషులు ఎవ్వరూ లేరు.
అవును, అలాగే వాళ్ళ బిడ్డలము మనము. మనలో ఉన్న ఊపిరి జీసస్ జీసస్ మట్టి బొమ్మను చేసి ఊపిరి వాయు ఊదితేనే మనం కదిలి కదలగలుగుతుంది.
వినమ్మా. నా నేనే నా ప్రశ్న వినట్లేదు. మీకై మీరు మాట్లాడుకుంటున్నారు. సమాధానం నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. భూమి మీద ఇద్దరే మనుషులు ఉంటే మొత్తం అడవే, భూమి అంతా కూడా అడవే.
చెప్పండి.
మనుషులు లే- మనిషి జంతువులు కానీ అన్నీ ఉన్నాయి.
అవును
మరి ఉన్నప్పుడు అసలు వీళ్ళు వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏంటి?
అవును
దేనికోసం చేయాలి వ్యవసాయం?
అవును, వాళ్ళిద్దరు కలుస్తున్నారు కదా, మంచి చేసినాయి కదా, వాళ్ళిద్దరు ఫ్యామిలీ భార్యాభర్తలు ఉంటున్నారు కదా, మరి పుట్టే బిడ్డలు ఏం చేస్తాం?
ఆ? కాదమ్మా, అడి అడవిలో అసలు కాదమ్మా, వ- మొత్తం అడవంతా కా- చెట్లు ఫలాలన్నీ నిండి ఉంటాయి. నువ్వేమి దేనికి వ్యవసాయం చేయాలి? నువ్వు ఏ పంట వేయటానికి?
దే ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కే నేను ఒక మాట చెప్తాను వినండి.
ఆ,
ముందు ఫస్ట్ ఆకాశంలో ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని సెలవిచ్చినటువంటి జీసస్ ఉన్నాడు.
ఆ, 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 ఆ,
ఫస్ట్ ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మ శరీరం రూపంగా పుట్టున్నాడు జీసస్.
ఆ,
శరీరం రూపంగా పుట్టి ఆయన స్వరూపంతో ఒక మనిషిని మట్టి, మన్ను, బంక మట్టి, జిగట మట్టి, నల్లటి మట్టిని తీసుకుని ఒక బొమ్మను చేసి ఆయన రూపం పోల్చుకుని బొమ్మను చేసి బొమ్మను ఆయన ఊపిరి అనేది ఆయన గ్రా శ్వాస గ్రంథాల ద్వారా ఊదాడు.
ఉమ్,
ఆ బొమ్మను చేసి చెవిని ముక్కుని అన్ని అమిర్చి ఆయన రూపంతో ఆ ఊపిరి ఊదిన తర్వాత మనిషిగా మనం పుట్టున్నాం.
ఆ, ఆ,
అలాగే అవ్వమ్మని ఆదాముని చేశారు.
ఉమ్, ఆ.
వాళ్ళు చెయ్యకముందు ఒక ఆయన సింహాసనం ఆకాశం, ఆయన పాదపీఠం భూమి అని చెప్పాడు కదా. ఆకాశంలో అయోధన తోట ఉంది. ఆ తోటలో అవ్వమ్మని, జంతువుల్ని, ఆదాముని నిర్మించి వాటికి పేర్లు పెట్టించింది ఆదాము చేతే. అప్పుడు వాళ్ళిద్దరే ఉన్నారు ఆ తోటలో.
నేను అడుగుతున్న ప్రశ్న అదే. ఇద్దరు మనుషులకే అన్ని జంతువులు ఉంటే అంటే కోసుకొని తినొచ్చు శుభ్రంగా. ఎన్ని పళ్ళు ఉంటే భూమి మీద అన్ని పళ్ళు వాళ్ళు తినొచ్చు. సీతాఫలం ఇప్పుడు ఈ సీతాఫల పళ్ళు ఎవరు తినరు కదా, వీళ్ళే తినాలి కదా. యాపిల్ పళ్ళు కోసుకొని వీళ్ళే తినాలి, ఎవరు తినరు.
తింటారు తింటారు, అన్ని తినొచ్చు, అన్ని ఫలాలు
అన్ని రకాల అమ్మ ఇనమ్మా, అన్ని రకాల పళ్ళు చెట్టుకుంటే శుభ్రం కోసుకొని తినొచ్చు. మళ్ళీ ప్రత్యేకంగా వ్యవసాయం చేయటం దేనికి?
తినొచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చారు మీరు లైన్ మీదకి. నేను ఇప్పుడు ఒక మాట చెప్తాను వినండి. ఇప్పుడు నేను చెప్పా కదా,
ఆ, నేను ఎప్పుడు లైన్లోనే ఉంటానమ్మా, గాడి తప్పను. చెప్పండి.
అది ఇప్పుడు వినండి అంటున్నాను బ్రదరు.
ఆ, ఆ, చెప్పండి అమ్మా.
ఇప్పుడు మీరు లైన్ అంటే మీరు ఇప్పుడు పాయింట్కి వచ్చారు అంటున్నా, లైన్ మీద కాదు, పాయింట్ లోకి వచ్చారు.
ఆ, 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 చెప్పండి చెప్పండి.
నేను ఆ పాయింట్ తగ్గట్టు సమాధానం నేను చెప్తున్నాను వినండి.
ఉమ్, ఆ, ఆ,
మీకు నేను చెప్తే అంతటి దాన్నో కాదో నాకైతే తెలియదు, నాకన్నా చిన్నవారు కాబట్టి మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు.
ఆ, ఆ,
గౌరవంతో చెప్తున్నా, ఒక బ్రదర్, ఒక తమ్ముడు, నా సహోదరుల లెక్కలో నేను చెప్పాలనిపించింది నేను చెప్తున్నా.
అవును. ఆ, ఆ, ఉమ్,
నేను వేరుగా క్రోధం కక్షతో ఏదో మీతో మాట్లాడాలి, కక్షగా మాట్లాడాలన్న స్వభావంతో నేను ఫోన్ లిఫ్ట్ చేయను.
ఉమ్. అమ్మా నువ్వు అమ్మా ఇ- ఇది సొల్లంతా ఆపేసి అసలు ఇద్దరు మనుషులు వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏంటి భూమి మీద?
చెప్తున్నానండి. ఏదో తోట ఉంది కదా, ఆ తోటలో ఆదాముని అవ్వమ్మని ఆయన స్వరూపం స్వరూపంతో చేసి ఆ రాత్రికారంధ్రాల్లో ఆ ఊపిరి ఊది బొమ్మలను చేసి కదలికలు కదిలేటట్లు
ఉమ్, ఆ. జీవవాయువు ఊదాడులే అమ్మా, జీవవాయువు అనే పదం ఉంటదిలే అక్కడ. చెప్పు.
ఆ ఊదాడు కదా రాష్ట్రారంధ్రాల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు కదిలి కదలికలు కదులుతూ ఆ తోటలో చెట్లు, రకరకాల చెట్లు, పళ్ళు ఫలాలు అన్ని కాసేటువంటి రకరకాల పళ్ళు కాసే చెట్లు నియమించున్నాడు ఆ ఏదెను తోటలో.
ఈయన వ్యవసాయం ఏం చే వీళ్ళు వ్యవసాయం ఏం చేయాలని అడుగుతు. వ్యవసాయం అంటే ఏంటి? దుక్కి దున్నాలి, పొలం దున్నాలి, నాట్లు వేయాలి.
వ్యవసాయం చేసే కాడికి రావాలంటే పూర్తిగా మీరు వినాలిగా.
ఆ?
వ్యవసాయం చేసే కాడికి రావాలి అంటే పూర్తిగా ఒక నిమిషం, ఒక ఐదు నిమిషాలైనా మీరు వినాలి, అప్పుడు వస్తుంది ఆ మాట.
ఓరి బాబోయ్. ఆ, సరే చెప్పమ్మా. ఆ, చెప్పు. ఉమ్,
అది తోటలో పళ్ళన్నీ రకరకాల పళ్ళు కలిగిన చెట్లుని అప్పగించాడు ఆదాముకు అవ్వకు తినమని. తిని ఆహారంగా తిని బ్రతకండి, నివాసం చేయండి ఈ తోటలో అని చెప్పి జీసస్ చెప్పాడు.
ఆ, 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 ఆ.
వాళ్ళని చేసిన తర్వాత వీళ్ళేం చేశారు, తోట అంతటికి మధ్యలో ఒక ఫలము చెట్టు ఉంటది, అది ఎర్రగా రమ్యముగా ఉంటది ఆ పండు కూడా.
అమ్మా నేను అడిగింది అది, అసలు వీళ్ళు వ్యవసాయం ఎందుకు చేయాలని నా పాయింట్. అసలు వీళ్ళు ఇన్ని తోటలు ఉంటే అసలు వ్యవసాయం ఎందుకు? వ్యవసాయం అంటే ఏంటి? ఓ చక్కగా కాలువలు తవ్వాలి, కాలువలు తవ్వి చెట్లకు నీళ్లు పెట్టాలి, ఆ ఎక్కువ పళ్ళు కాయాలి, ఆ అంతా క్లీన్ చేయాలి, లేదా రకరకాల బొ- దుక్కి దున్నాలి, పొలం దున్నాలి, ఇవన్నీ ఉంటాయి కదా, ఎడ్లు పెట్టుకొని దున్నాలి.
వ్యవసాయం అంటే వారు కలియకల వారు కలియకల ద్వారా పుట్టిన భార్యాభర్తలు కదా ఇద్దరు, భార్యాభర్తలుగా చేశాడు కదా.
అమ్మా నేను అడుగుతుంది అది, అసలు వ్యవసాయం చే- ఇప్పుడు భూమి మీద మీ కామెడీ అని ఎందుకంటే భూమి మీద ఇద్దరు మనుషులు ఉంటే ఎన్ని జామ ఎన్ని రకాల చెట్లు ఉంటాయి, ఎన్ని ఎన్ని జంతువులు ఉంటాయి, ఎన్ని కొట్టుకొని తినొచ్చు శుభ్రంగా. వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏందంటున్నాను నేను.
చెప్పేది విన, మధ్యలో మీరు మాట్లాడుతున్నారు కదా.
ఆ, ఇప్పుడు మీరున్నారమ్మా, మీరు వంద ఎకరాల తోట, ఒక వెయ్యి ఎకరాల మామిడి తోట, ఒక వెయ్యి రకాల జామ రకరకాల పళ్ళు చెట్లు ఉన్నాయి. మీరు ఏదైనా తోటలో మీరు మీ ఆయన ఉన్నారు, ఇద్దరు ఇద్దరు ఉన్నప్పుడు మళ్ళీ మీరు వ్యవసాయం చేయడానికి చెట్లన్నీ పళ్ళు అయ్యే కాస్తాయి కదా, అయ్యే జంతువులు తిరుగుతూ ఉంటాయి శుభ్రంగా. ఏ జంతువు కంటే ఆ జంతువు కొట్టుకొని తినొచ్చు, ఏ కాయ కంటే ఆ కాయ కాయను కోసుకొని తినొచ్చు.
అప్పుడు జంతువులను కొట్టుకొని తినే స్వభావం వాళ్ళకి తెలియదండి.
మళ్ళీ సరే తెలియదమ్మా, సరే ఇప్పుడు ఆ కాయలన్నా ఇప్పుడు పాదమ్మా, ఇప్పుడు ఏమన్నా వరి పండించాలా?
చెప్పేది విని ఎట్లా తెలిసిందంటే వాళ్ళకి
యా- ప- ఏదైనా తోటలో వ్యవసాయం చేసి ఆ పళ్ళు ఫలాలు ఎక్కడ అమ్మమన్నాడు యెహోవా? మరి
అమ్మటం కాదండి వ్యవసాయం అంటే అది ఎక్కడికి వచ్చింది.
మరి ఏం చేయాలి? వ్యవసాయం అంటే ఏంటి మరి? వ్యవసాయం చేస్తే క్లియర్గా రాసి ఉంటుంది. వ్యవసాయం చేసి ఆ పళ్ళు ఫలాలన్నీ ఏం చేశారు వాళ్ళు?
అదే నేను చెప్తున్నాను బ్రదరు, తమ్ముడు, నేను చెప్తున్నా ఒక్క నిమిషం వినండి తమ్ముడు నెమ్మదిగా.
ఉమ్. ఆ చెప్ప చెప్ప అక్క.
మీరు ద్వేషంతో అడగండి మధ్య మధ్య.
ఆ కాదమ్మా అక్క, నువ్వు అసలు మాట్లాడడానికి అర్థం ఉందా?
అర్థం చెప్తున్నా వినండి. వాళ్ళిద్దరిని సృష్టి చేసిన తర్వాత ఆ తోటలో పెట్టినాక తోటలో ఫలాలన్నీ తినమన్నారు.
ఆ, ఆ, ఉమ్.
ఒకటే ఫలం తినొద్దని చెప్పారు. తోట మధ్యలో ఉన్న ఫలం అది రమ్యముగా ఉంటది.
నేను అడిగింది అది కాదమ్మా, నాకు ఆ ఫలం గురించి కాదు.
ఆ ఫలం
ఇన్ని తోటలు చెట్లన్నీ, ఇన్ని చెట్లుంటే అసలు వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏంటి?
ఆ ఫలం తిన్నాకనే ఆ ఫలం తిన్నాకనే అవ్వమ్మ
ఆదా అవ్వ ఆదాంకి కడుపు నిండా తినొచ్చు, కోసుకొని తినొచ్చు కదా, కూర్చొని తినొచ్చు వాళ్ళు శుభ్రంగా.
అబ్బా మీరు మధ్యలో అడుగుతుంటే నేనేం చెప్పగా బ్రదరు, నేను మధ్యలో మీరు అడిగితే
అసలు వ్యవసాయం అనే పదము కాదు. ఇద్దరు మనుషులు అసలు భూమి మీద ఇద్దరు మనుషులు అంటే వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏంటి? ఇది నా మొదటి, దీన్ని కరెక్ట్గా చెప్పండి సమాధానం.
ఏంటంటే వాళ్ళ వాళ్ళిద్దరు కలయిక ద్వారా వాళ్ళకు పుట్టిన బిడ్డల కొరకు, వాళ్ళ కడుపు నింపటం కొరకు, భార్యని ప్రేమగా చూసుకోవటానికి ఫ్యామిలీ పరంగా.
షూర్ బాబోయ్. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు దే- అన్ని దేవుడు పళ్ళు పళ్ళు చెట్లు అన్ని సృష్టించాడు కదా, అవునా? తోటలో ఏదైనా తోటలు అన్నీ ఉన్నాయి కదా, వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏంటంటున్నా?
మీరు అడిగిన దానికి నన్ను పాయింట్కి మీరు రానివ్వట్లేదు కదా. మీరు అడిగిన దానికి నాకు పాయింట్కి రానివ్వట్లా, మీరు మధ్యలోనే మాట్లాడేస్తున్నారు.
ఏం రా, ఏం పాయింట్ అది?
ఒక్క పాయింట్ మీరు పూర్తిగా వింటల్లా.
నేను మధ్యలో చెట్టు గురించి అడగట్లా, నేను మధ్యలో చెట్టు మహిమా వస్త్రం మహిమా ఇగో దాని గురించి అడగట్లేదు. అసలు వ్యవసాయం చేయాల్సిన పాయింట్ నేను అడుగుతుంటే మీరు ఏదో చెప్తున్నారు.
మహిమా వస్త్రానికి సంబంధించినటువంటి చెట్టు అంటే మంచి చెడులు తెలిపేటువంటి చెట్టు అది.
ఉమ్, ఆ
అంతకు ముందు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఆ మంచి చెడు తెలియదు, దిగంబరులుగా ఉన్నారు ఆ తోటలో. చక్కగా చిన్న పిల్లలు అలా ఆడుకుంటా ఉన్నారు.
అంటే ఇప్పుడు యెహోవా బట్టలు లేకుండా వాళ్ళిద్దరిని చూస్తున్నాడు, ఆడ మనిషిని మగ మనిషిని బట్టలు లేకుండా చూశాడు యెహోవా?
చూడటం కాదు, ఇప్పుడు నీ నీకు పెళ్ళైతే నీకు పిల్లలు కలుగుతారు చూసావా? అట్లా మన అమ్మ మన నాన్న మన నాన్న మనల్ని కన్నప్పుడు మనం చిన్న బిడ్డలప్పుడు మనకి ఒంటి మీద బట్టలు ఉండవు తెలుసుగా నీకు.
కాదమ్మా, తప్పు కదా అసలు. దేవుడు అనేవాడు ఇద్దరు ఆడ, అమ్మా ఒక నిమిషం, బట్టలు లేకు చిన్నప్పుడు లేదు, ఈ ఇద్దరు వీళ్ళు యవ్వనస్తులు, వీళ్ళు అవయవాలు అన్నీ వచ్చినాయి.
తర్వాత తొడుగుతారు కదా, పుట్టిన తర్వాత.
ఆ అవ్వకి అన్ని అవయవాలు వచ్చినాయి, కింద వెంట్రుకలు వచ్చినాయి, పైన అన్ని అవయవాలు వచ్చినాయి. అవ్వ చిన్నపిల్ల కాదమ్మా.
ఎంత రాంగ్ గా మాట్లాడుతున్నారో మీరు, ఎంత ఎంత విమర్శిస్తున్నారో మీరు.
విమర్శ కాదు.
చెప్పేదాన్ని పూర్తిగా వినకుండా, పూర్తిగా వినాలి కదా, విన్న తర్వాత కదా.
ఇప్పుడు ఆదాము వాళ్ళిద్దరు అవ్వగానే ఒక నిమిషం నేను చెప్పేది వినండి. అవ్వ అవ్వ ఆదాం నా భార్య, ఆ- ఆదాం అవ్వ, ఆదాం అంటే నా భార్య అవ్వ అంటాడు. మరి భార్య అన్నప్పుడు అన్ని అవయవాలు వచ్చి ఉంటాయి కదా.
వచ్చిన వాళ్ళకి సిగ్గు బిడియం అనేది తెలియలే అప్పుడు.
అట్లా తప్పు కదమ్మా.
సిగ్గు అనేది
ఒక ఆడదాన్ని ఒక ఆడదాన్ని బట్టలు లేకుండా చూడటం అనేది దేవుడు తప్పది.
ఎవరు చూడలే అక్కడ. ఏసై కూడా వాళ్ళు ఎదురుగా లేడు, ఆయన ఏడో ఆకాశంలో ఉన్నాడు, పైన ఏడో ఉన్నాడు.
ఆ ఆ లేదు, బైబిల్లో అవ్వ ఆదాంతో రోజు యెహోవా మాట్లాడతాడు. బైబిల్లో యెహోవా రోజు మాట్లాడతాడు. అవ్వ ఆదాము అవ్వ మీరు ఎక్కడున్నారని అడుగుతాడు.
ఎట్లా మాట్లాడాడు? పైనుండే కేకేశాడు, పైనుండే కేకేశాడు.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు అరే మీరిద్దరు వ్యవసాయం చేయండి, ఈ ఏదైనా తోటలో ఉందని చెప్పాడు.
కానీ ఆయన వాళ్ళు ఎదురుకెళ్ళి నిలబడి వాళ్ళని చూస్తా కేకేలా.
వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు చెప్పాడుగా.
వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు చెప్పిన వాళ్ళు చిన్న బిడ్డల మనస్తత్వంతో ఉన్నారు. వాళ్ళు ఆయన చిన్న బిడ్డలను ప్రేమించే మనస్తత్వంతో ఉన్నాడు.
మరి కింద కింద వెంట్రుకలు వచ్చినాయి కదా అవ్వకే ఆదాం కింద కింద వెంట్రుకలు వచ్చినాయి కదా, పైన ఆమెకి అవయవాలన్నీ వచ్చినాయి.
అసలు మీరు ఎంత విమర్శిస్తున్నారంటే నిజంగా ఎంత చెప్పనీకోకుండా ఎంత విమర్శిస్తున్నారంటే మధ్య మధ్యన.
ఇప్పుడు సరే ఒక మాట అమ్మా, ఒక మాట అనుకుందాము, ఆమెకి డేట్ వచ్చిందమ్మా, బ్లీడింగ్ అయితా ఉంటది. మరి అది యెహోవా చూసి ఆనందపడుతున్నాడు కదా, తప్పు కదా అది?
ఎవరన్నారు మీకేమన్నా రక్షణ గ్రంథం ఈ బైబిల్ గ్రంథం పట్టుకోవద్దన్నాడా?
ఎందు
లేకపోతే ఏమన్నా మీరు హిందూస్ కనుక పూజలు చేసినట్టు?
కాదమ్మా, నేను అడిగింది అది కాదు.
నేను చెప్పింది పూర్తిగా వినండి అయ్యా, మీరు వినకుండా మధ్య మధ్య మీరే క్వశ్చన్స్.
కింద బ్లీడింగ్ అయ్యి ఇప్పుడు ఆ- ఆ- ఆదా ఒకసారి నా మాట అవ్వుందమ్మా. చెప్పేది నువ్వు.
మంచి చెడు తెలిసినప్పుడు వాళ్ళకి సిగ్గు అని తెలిసి వాళ్ళు ఏం చేస్తారు, మొత్తం ఆకులు చుట్టుకుంటారు.
అవ్వ ఉంది, అవ్వ బట్టలు లేకుండా ఆ అవ్వ బట్టలు లేకుండా యెహోవాతో తిరుగుతుందమ్మా. అవ్వ బట్టలు లేకుండా యెహోవా ముందర తిరుగుతుంది.
ఎవరన్నారు
అవ్వకు డేట్ వచ్చింది, కాళ్ళ బ్లీడింగ్ అవుతున్నప్పుడు యెహోవా చూసి ఆనందపడ్డాడు కానీ బట్టలు కట్టాలని ఎందుకు ఆలోచించలేదు ఆయన?
ఆ డేట్ వచ్చింది? నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా డేట్ వచ్చింది, అవ్వమ్మకి డేట్ వచ్చింది అన్న లెక్క నువ్వు చూసావా?
ఆమె యవ్వనస్తురాలు. నేను అడిగిన దానికి చెప్పమ్మా. కాదు, నేను అడిగిన దానికి చెప్పు. ఆమె యవ్వనస్తురాలా?
నీకు తెలుసా?
ఆమె యవ్వనస్తురాలా చిన్నపిల్ల అవ్వ?
యవనస్తురాలయ్యి యవనం వచ్చేటప్పటికే ఆ పండు తింటము అయ్యింది, ప్లస్ వాళ్ళకి సిగ్గు తెలియటం అయిపోయింది.
నేను అడిగింది అది కాదు. ఏదైనా తోటలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు భార్యాభర్తలు అవునా కాదా?
చిన్న బిడ్డలప్పుడే దేవుడు చూస్తున్నాడు.
ఏదైనా తోటలో నివసిస్తున్నప్పుడు వాళ్ళు భార్యాభర్తలా కాదా?
ఇప్పుడు చిన్న బిడ్డలప్పుడే ఇప్పుడు మన సినిమాల్లో ఒక్కోసారి వివాహం చేసుకుంటారు తెలుసుగా నీకు?
చిన్న బిడ్డలు భార్యాభర్తలు ఎట్లయితారమ్మా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్న బిడ్డలు భార్యాభర్తలు ఎట్లయితారు? బట్టలు లేకుండా తిరుగుతున్నాడు అవ్వాదం, బట్టలు లేకుండా ఆ యెహోవా ముందర తిరుగుతున్నారు.
అవును కదా, భార్య భర్తలు ఎవరు కదా. మరి నువ్వు ఎట్లా అంటున్నావు భార్య భర్తలు అవుతారని?
ఉమ్.
చిన్న బిడ్డలు చిన్న బిడ్డలుగా చూడొచ్చు కదా, దేవుడు కూడా ఆ రూపంతోనే చూడొచ్చు కదా.
మరి కింద బ్లీడింగ్ అవుతున్నప్పుడు అవన్నీ కాదు.
చిన్న బిడ్డలప్పుడు యవ్వనం వచ్చినప్పుడైతే వాళ్ళకి తెలుస్తుంది, యవ్వనం రాకుండా ఉన్నప్పుడు కలిసి ఆడుకునేటప్పుడు చిన్నపిల్లలు చిన్నపిల్లలు కలిసి ఆడుకుంటారు.
ఇప్పుడు డేట్ వచ్చినప్పుడు అవ్వ ఆద అవ్వకి డేట్ వచ్చినప్పుడు కింద బ్లీడింగ్ అవుతా ఉంటది. మరి కనీసం ఆమెకి ఏదో గుడ్డ ఇవ్వాలని ఆ యెహోవా దేవుడికి ఎందుకు తెలియలేదు?
కానీ యవ్వనం వచ్చేటప్పటికి ఆ పండు తినటం అయింది, పండు తినటం అయింది, సిగ్గు తెలియటం అయింది, ఆ చెట్టు చాటుకెళ్ళి ఆకులు చుట్టుకోవటం అయింది ఇద్దరికి కూడా.
నేను అడిగింది అది కాదు, నేను అడుగుతున్నది అది కాదు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు భార్యాభర్తలే.
అప్పుడు ఆ ఏదెను తోటలో నుంచి వాళ్ళని కిందకి భూమి మీదకు తోసేసాడు తెలుసా.
నేను చెప్పేది నేను చెప్పేది వాళ్ళిద్దరు కూడా ఫస్ట్ భార్యాభర్తలు.
అప్పుడు వాళ్ళు కాపురం అయింది, వాళ్ళు పిల్లల్ని కన్నారు. వాళ్ళు కన్న తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఆయన పోషించాలని చెప్పాడు.
నేనేం కనలేదని లేదు, ఫస్ట్ నుంచి కూడా భార్యాభర్తలు వాళ్ళిద్దరు. బట్టలు ఇప్పుకొని యెహోవా మందిర తిరుగుతుంటే చూసి ఎంజాయ్ చేశాడు.
అర్థమైందా? అంతేగాని వయసులో ఉండంగా దేవుడు చూడలే వాళ్ళని. చిన్న బిడ్డలప్పుడు దగ్గర పెట్టుకున్నాడు.
బట్టలు లేకుండా తిరుగుతున్నప్పుడు ఎంజాయ్ చేశాడు. తెలుసా నీకు ఆ సంగతి?
సిగ్గు తెలియక ముందు వాళ్ళు అట్లా ఉన్నారు.
నీకు అర్థం కావట్లేదమ్మా.
సిగ్గు తెలిసినాక ఉండలా దేవుడు ముందు వాళ్ళు త్రోసేశాడు కిందికి వాళ్ళను కూడా.
బట్టలు లేకుండా తిరుగుతుంటే ఎంజాయ్ చేశాడు. అప్పుడు సైతాన్ వచ్చి చెప్తాడు, అయ్యా బట్టలు బట్టలు కట్టుకో అయ్యా, ఈ పండు తినయ్యా, బట్టలు కట్టుకో, నేను చూడలేక చస్తున్నానని చెప్తాడు.
సిగ్గు తెలిసిన తర్వాత దేవుడు ఆకా పైనుంచి త్రోసేశాడు కిందికి.
ఆ సంగతి మీకు తెలుసా? బట్టలు కట్టించింది ఎవడు?
ఎక్కడ చెప్తాడు ఆ మాట?
అవ్వాదాము బట్టలు కట్టించింది ఎవరు? లూసిఫరే కదా బట్టలు కట్టించింది. అప్పటిదాకా బట్టలు లేకుండా తిరిగారు కదా వాళ్ళు.
లూసి లూసిఫర్ ద్వారానే వాళ్ళు తినగలిగింది ఆ పండు కూడా.
మరి బట్టలు కట్టుకున్నారు కదా.
లూసిఫర్ ద్వారానే తినగలిగింది ఆ పండు.
ఇప్పుడు నువ్వు నేను బట్టలు కట్టుకున్నావు అంటే లూసిఫరే దానికి కారణం. లేకపోతే మనం ఇప్పుడు కూడా తిరుగుతుండే వాళ్ళు ఇప్పుకొని యెహోవా ఉన్నడితే
యెహోవా ఉన్నట్లయితే లూసిఫర్ ద్వారా సిగ్గు తెలిసింది.
కాదు. అవ్వ ఆదాముకి బట్టలు కట్టించింది, ప్రశ్న ఏనండి, అవ్వ ఆదాము బట్టలు కట్టించింది యెహోవానా లూసిఫరా?
ఒకళ్ళు కామంతో చూసుకుంటా, ఒకళ్ళనొకళ్ళు వ్యభిచారం చేసుకుంటా, ఒకళ్ళనొకళ్ళు ఎదుటి వారి భార్యని ఈ యువతలో ఆశించి అటువంటి సిగ్గు అనేది కన్ను నేత్రం తెరి తెలియజేస్తే తెరవబడి అక్కడ చేసింది లూసిఫర్ అనేది.
నేను అడిగింది అది కాదు, నేను అడిగింది అది కాదు. నువ్వు బట్టలు అవ్వ ఆదాముకి బట్టలు కట్టించింది ఎవరు? అవ్వ ఆదాముకి బట్టలు కట్టించింది ఎవరు?
దేవుడు జీసస్ చెప్పలే అట్లా.
యెహోవానా లూసిఫరా?
లూసిఫర్ ద్వారా చెడు జరిగింది కానీ ఈ లోకంలో అంతా పిల్లలు పుట్టడం, ఆ పాపం అనేది గర్భం దాల్చి పిల్లలు కంటము, అది లూసిఫర్ ద్వారా జరిగింది, జీసస్ ద్వారా ద్వారా జరగలేదు అది.
అంటే ఇప్పుడు నీకు బట్టలు లేకుండా బట్టలు లేకుండా తిరగటం మంచిదంటావా నీ ఉద్దేశం? కాదు, ఏం మాట్లాడుతున్నావు? బట్టలు లేకుండా తిరగటం మంచిదంటావేంది నువ్వు ఉద్దేశం ఇప్పుడు అట్లయితే?
అంటే ఇప్పుడు లూసిఫర్ మీకు దేవుడు అంతేగా ఈ లెక్క మీరు మాట్లాడే లెక్క.
అంతే, మరి బట్టలు కట్టుకోమని చెప్పాడు. లేకపోతే నువ్వు నేను ఇప్పుకొని తిరిగేవాళ్ళం ఈ పాటికి రోడ్ల మీద.
లూసిఫర్ దేవుడు అంటావు, సిగ్గు తెలియపరిచినోడు దేవుడు అంటావు. పాపాన్ని చేసి ఇద్దరు భార్య భర్తలు కలిసిగా ఉండి పాపం చేసి గర్భం దాల్చి బిడ్డలను కానీ ఆ బిడ్డలను కొట్టుకుంటా తిట్టుకుంటా కాపురం అని ఏలుకుంటా ఉండమని చెప్పి మంచి అనేది నువ్వు అంటున్నావు.
మరి బట్టలు కట్టుకొని బాధమ్మా, బట్టలు కట్టుకోండి అయ్యా, మేము చూడలేక చూస్తున్నాము మీ అవతారాలన్నీ చెప్పాడు. దేవుడే కదా. కాదమ్మా, నీకు అర్థమవుతుందా? పిచ్చిదానిలాగా మాట్లాడుకు నువ్వు. ఇంకా బట్టలు కట్టుకోమని చెప్పినట్టు దేవుడు మనకి, లేకపోతే నువ్వు నేను ఇప్పుకొని తిరుగుతాం ఇప్పుడు మీ లెక్కన.
ఓ పిచ్చోళ్ళ ఏడ అర్థమవుతుంది కానీ బ్రదరు, నీకు నాకు వాదనొద్దు కానీ ముందు నువ్వు గ్రంథం చదివి మాట్లాడు.
నేను గ్రంథం చదివే మాట్లాడుతున్నా.
ఉంటా, బాయ్.
పూర్తిగా చదివా గ్రంథం. ఉన్నావా? ఏ అమ్మ బేవర్స మొండాని.